రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వెంటనే ఇచ్చిన హామీలలో పెన్షన్ల పెంపు హామీ నెరవేర్చడం జరిగిందని కావలి తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. స్థానిక 29వ వార్డులో పెంచిన పెన్షన్లను పంపిణీ చేసే కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు సూర్య మదనమోహన్ రెడ్డి, బట్లగుంట హరిబాబు, రామ్మోహన్ రావు, బేబీ నాయుడు తదితరులు పాల్గొని పేదలకు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్తో పాటు 3 నెలలకు సంబంధించి 3000ను అదనంగా పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఈ పంపిణీ కార్యక్రమంలో తాము పాల్గొన్నట్లు వారు పేర్కొన్నారు.
పెద్ద 7000.
7000.
29వ వార్డులో ఈ పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో మన ఎలక్షన్లో వాగ్దానం చేసిన ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మన ఎమ్మెల్యే ప్రియతమ నాయకుడు మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు మన 29వ వార్డులో మేము ఈ పెన్షన్ కార్యక్రమం చేపట్టాము. ఆయన ఏ మాట చెప్పామో ఆ మాట ప్రకారంగా ఉదయాన్నే 6 గంటలకే ఈరోజు పోయి ప్రతి పెన్షన్దారుకి ఇంటికాడ డబ్బులు ముట్టాలా అనే కాన్సెప్ట్తోనే ప్రతి ఒక్కరికి ఈరోజు బిఎల్ఓలు కానీ వాళ్ళు కూడా సహకారంతో అందరూ కూడా ఈరోజు 6 గంటలకే మా విలేజ్లోకి వచ్చేసేసి డబ్బులు పంచుతున్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ కావల్లో ఒక 5 వార్డులు ఇచ్చి తర్వాత ఇప్పుడు అల్లూరు మండలం మొత్తం నియోజకవర్గం మొత్తానికి ఆయన కవర్ చేస్తున్నాడు. ఎవరికైనా పెన్షన్ రాకపోతే ఇప్పుడే చెప్పండి, అటువంటి ఏమైనా ఉంటే మేము రెక్టిఫై చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం జూలై 1వ తేదీన ప్రతి ఒక్కరికి ఇంటింటికి 6 గంటల నుంచి మొదలుపెట్టి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఆయన ఆ రోజు ఎలక్షన్లో ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా అనుకున్న మాట ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో లేని విధంగా, ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు 6 గంటలకి ఒక పెన్షన్దారుడి ఇంటికి పోయి ఆ పెన్షన్ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకుంటూ 4 ఏప్రిల్ నుంచి 1000 పెంచుతానని చెప్పి ఆ 3000, ఈ 4000 కలిపి మొత్తం 7000 ఈ నెలలో ఇవ్వడం జరిగింది లబ్ధిదారులకి. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం ఏ మాట అయితే చెప్పాడో అది తప్పక ఆచరిస్తారని చెప్పి ఈ అవ్వా తాతలు కూడా ఇవాళ చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందువల్ల మనం అందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.